విచిత్రమైంది, ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం, ఎంత అక్రమం, ఎంత దారుణం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్స్ పెడతారా అంటే బెయిల్ రాకుండా చేయటం కోసం. అది ఇక్కడ మ్యాజిస్ట్రేట్ గారు తీసేశాడు. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. ఒక మోడరేట్ని మీరు ఎలా అరెస్ట్ చేస్తారు? నవ్వితే అరెస్ట్ చేస్తారా? మేము ఆర్గ్యుమెంట్ జరిగేటప్పుడు మేము నవ్వుతాము, నవ్వినంత మాత్రం ఇంటెన్షన్ ఆపాదిస్తారా మీరు? ఇది చాలా తప్పు అని తక్షణమే వదిలిపెట్టమని ఆర్డర్స్ కూడా నిన్న ఇచ్చిన విషయం చెప్పాను. ఇచ్చిన విషయం మీరు చూశారు. అంటే కొమ్మినేని శ్రీనివాస్ గారికి ఏ విధమైన సంబంధం లేదు అని ప్రాథమికంగా supreme court, highest court on the land ఇవాళ చెప్తే, ఇవాళ మళ్ళా గుంటూరులో ధర్నా చేస్తారండి మహిళలు అంటే ఎవరు. ఏంటి అంటే భారతమ్మ గారు క్షమాపణ చెప్పాలంట. అంటే మీకు భారతమ్మ గారి మీద కక్ష, జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు నడిపిస్తున్నారు. బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నా. ఒకవైపున సుప్రీంకోర్టు మోడరేటర్కే సంబంధం లేదని చెప్పిన తర్వాత సాక్షికే సంబంధం అని అడుగుతా ఉన్నా. నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, మీరు అనవసరంగా సాక్షి పత్రిక మీద అపాసులు, అనవసరమైన విషయాలు మీరు మాట్లాడారు, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడారు, దాడులు చేశారు, ఇలాంటి ధర్నాలు చేస్తున్నారు. తక్షణమే చంద్రబాబు నాయుడు గారు దీనికి క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అనవసరంగా సాక్షి మీద విరుచుకుపడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది దుర్మార్గమైంది. మీరు చేసినటువంటి ఈ తప్పుడు విధానాలకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు క్షమాపణ చెప్పవలసిన అవసరం కూడా ఉంది. కొమ్మినేని శ్రీనివాస్ను అరెస్ట్ చేయడంలో కానీ, లేదా సాక్షి మీద దూషణ భూషణలు మాట్లాడటం కానీ సరైనటువంటి విధానం కాదు. చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మహిళలను కూర్చోబెట్టి, నలుగురిని కూర్చోబెట్టి ఆ ఉన్నటువంటి ఎల్లో మీడియాలో భారతమ్మ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టించి సమరవిడిపోతున్నారా? మాకు మహిళలు లేరా? మేము తిట్టించలేమా? సభ్యత కాదు, సంస్కారం కాదు. ఒక పద్ధతిగా వ్యవహరించాలని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని హెచ్చరిక చేస్తున్నాం. ఏదో రాజధాని మహిళల పేరుతో ఎవరినో తీసుకొచ్చి కూర్చోబెట్టి మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
మీ పార్టీని భూస్థాపితం చేస్తాడంట కదా, చేస్తున్నాడంట కదా చంద్రబాబు నాయుడు ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
ఎవరు? అదే చూసా నేను. ఆయన అడుగుతున్నాడు, ఏమండి భూస్థాపితం చేశారా చేస్తారా అని. చేస్తాడంట. నువ్వు భూస్థాపితం అవుతావు నువ్వు చేస్తున్న పనులకి. ఒక రాజకీయ పార్టీని మరొక రాజకీయ పార్టీ ఎప్పుడూ భూస్థాపితం చేయలేదు, గుర్తుపెట్టుకున్నారా చంద్రబాబు నాయుడు గారు.
మీరు భూస్థాపితం చేయాలనుకుంటే మరింతగా ఎదుగుతాను తప్ప మరొకటి కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఏదో తయారుగా హైదరాబాద్ నుంచి వచ్చారని ఆయన అడగటం, ఈయన చెప్పటం, ఆ యాంకర్ గారు, ఆ టీవీ యాంకర్ అడుగుతున్నాడు, భూస్థాపితం చేశారా, చేస్తారా అండి? చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటి దుర్మార్గమైన పార్టీలు ఉండటానికి వీల్లేదు. ఈయన పార్టీ ఒక్కటే ఉట్టిగట్టుకు ఊరేగాలి. ఈయన పార్టీని, వీళ్ళ అబ్బాయి పార్టీను, ఇంకే పార్టీ ఉండటానికి వీల్లేదు. ఏ పార్టీ లేకపోతే పరిపాలన చేస్తారు, ఏదైనా పార్టీ ఉంటే పారిపోతారు. అంతకుమించి ఏమీ లేదు. నేను చెప్తున్నా, మళ్ళా మీరు పారిపోవలసిందే ఈ రాష్ట్రం నుంచి, గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి విధానాలు, మీరు చేస్తున్నటువంటి అరాచకమైనటువంటి విషయాలు, మీరు కక్షపూరితంగా చేస్తున్నటువంటి విషయాలు, అందరి మీద కేసులు పెట్టి జైల్లో పెట్టాలని మీరు అనుకుంటున్నారు. దానివల్ల జరుస్తారనుకున్నారు. ఎవరు జరగడు గుర్తుపెట్టుకోండి. ఇంకా రాటు తేల్తామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. భూస్థాపితం చేయటం ఎన్టీ రామారావు గారి వల్లే కాలా, మీ వల్ల అయిద్దా? రాజశేఖర రెడ్డి గారు, అంతకుముందు చెన్నారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అప్పుడు, అది వేరే విషయం చెప్తా. ఎవరి వల్ల కాదు, నువ్వెంత, నీ కథ ఎంత. అందువల్ల ఎదుటి పార్టీని ఏదో భూస్థాపితం చేస్తానని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు మీ అబ్బాయి ఇద్దరు కలిసి భూస్థాపితం అవ్వకుండా జాగ్రత్త పడండి అని చెప్తున్నా. మీ అబ్బాయి మాటని మొత్తం సర్వనాశనం చేసేస్తావు నీ పార్టీని. ఇప్పటికే లబోదిబోమంటున్నారు నీ పార్టీ ఎమ్మెల్యేలు కూడా, నీ పార్టీ మంత్రులు కూడా. మీ అబ్బాయి మాటలని సర్వనాశనం చేస్తున్నారు పార్టీని. ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు లేవు. లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత స్టీరింగ్ ఆయన చేతిలోకి పోయి చంద్రబాబు నాయుడు గారు స్టీరింగ్ వదిలేశాడు అని చెప్తున్నారు. దాన్ని ఉంటే సరి చేసుకో, సరి చేసుకుంటే నీ పార్టీ నిలబడిద్ది. లేకపోతే ఇవాళ వచ్చిందంతా నీ బలం అని అనుకోమాక. 3 పార్టీలు గెలిచి వచ్చినటువంటి బలం అది, గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఇలాగే ఉన్నదనే విషయాన్ని దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలని మనవి చేస్తున్నాం. ఓకే,
తల్లికి వందనం దాంట్లో ప్రతి ఇంట్లో కూడా ఐదుగురు నలుగురు చొప్పున తల్లికి వందనం విషయంలో ప్రతి కుటుంబంలో నలుగురు ఐదుగురు చొప్పున డబ్బులు జమ అయిందని చెప్పేసి అకౌంట్లో జమ అయిందని చెప్తున్నారు.
ఏంటి
మీరేమో జమ కాలేదు జనం చెప్తున్నారు సోషల్ మీడియాలో.
ఎవరు చెప్తున్నారు? సోషల్ మీడియాలో జనం చెప్తారు, సోషల్ మీడియాలో చెప్తున్నారని చెప్పు, సోషల్ మీడియాలో జనం చెప్తున్నారని చెప్పమాక. సోషల్ మీడియాలో చెప్తారు. సోషల్ మీడియా ఎవరి గుప్పిట్లో ఉందో చూస్తున్నాం కదా. సోషల్ మీడియా వాళ్ళ గుప్పిట్లో ఉంటుంది, మాకు సంబంధించిన వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఖచ్చితంగా మేము 84 లక్షల మందికి మేము ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి ఇస్తున్నాడు? దీనికి సమాధానం చెప్పానండి. 58 లక్షల మందికి ఇస్తున్నాడు. మిగతా 38 లక్షలు ఏమయ్యారు? 30 లక్షల మంది మాయమైపోయారా? లెక్కలు తప్ప అని చెప్తున్నాడు. ఇప్పుడు 13,000 ఇస్తున్నారు. మేము 13,000 ఇచ్చిన రోజున ఎందుకు విమర్శించారు లోకేష్ గారు?
సో ఇవన్నీ కూడా అద్భుతమైన కథనాలు వండి వారుస్తారు సోషల్ మీడియాలో కానీ పత్రికల్లో కానీ. అన్నీ కూడా అరకొరగా ఇచ్చి, ఏదైతే ఇందాక నేను చెప్పానో దీపంలాగా అరకొరగా ఇచ్చి అయిపోయింది వచ్చి అని అనిపించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు చూస్తూనే ఉంటారని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఓకే,
లోకేష్ మీ నాయకులకు వార్నింగ్ ఇచ్చారు, 2000 మేము తీసుకున్నామని చెప్తున్నారు, అది నిరూపించాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని.
ఏమని చంద్రబాబు ఆయన కూడా, ఆయన ఒకసారి గుర్తు చేసుకోమని లోకేష్ గారిని, మతిమరుపు ఏమైనా వచ్చిందేమో ఈ వయసులోనే పాపం అనవసరంగా ముద్దబ్బాయికి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు 14,000 ఇస్తున్నప్పుడు ఆ 1,000 తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిందని నువ్వేగా పెట్టింది, దానికి సటైరిగ్గా మేము పెట్టాము అంతే. నిరూపించకపోతే ఏం చేస్తావే?
తీవ్ర పరిణామాలు.
తీవ్ర పరిణామాలు అంటే ఏంటి? జైలు పెడతావు అంతేగా. నువ్వు నీ పోలీసులు నీ చేతిలో ఉండరు, కేసు పెడతావు, జైల్లో పెడతావు అంతేగా. అంతకని ఏమైనా చేస్తావా? నువ్వు అప్పుడు ఆ రోజు ఎందుకు మాట్లాడావు బాబు లోకేష్? ఆ రోజు ఎందుకు మాట్లాడావంటున్నా? జగన్మోహన్ రెడ్డి 2,000 లాగేస్తున్నాడు అన్నావుగా, సైకో అన్నావుగా, మరి వాడు నువ్వు 2,000 ఎందుకు లాగేట్లా? నువ్వు లాగేసినట్టేగా లెక్క. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే 2,000 లాగేస్తే మరి ఇప్పుడు నువ్వు ఇచ్చేది 13,000 కదా, ఆ 2,000 కూడా నువ్వు లాగేస్తున్నట్టే కదా అని అంటున్నావు. దానికి మాత్రం సమాధానం చెప్పడు. తీవ్రమైన పరిణామాలు ఉంటాయంట. తీవ్రమైన పరిణామాలు అంటే ఒకటే, డెడ్ బాడీ దొరకపోతే 307, డెడ్ బాడీ దొరికితే 302 పెడతావు, జైల్లో పెడతావు అంతేగా. నీ చేతనైంది, అంతగానే ఏమన్నా? పాపం కొమ్మినేని శ్రీనివాస్ గారిని తీసుకొచ్చి జైల్లో పెట్టావు. చిన్న మోడరేటర్ని, టీవీలో మాట్లాడే వ్యక్తుల్ని పాపం ఆయన తీసుకొచ్చి జైల్లో పెట్టావు. నిన్న ఇవాళ సెలవు, ఆయన రాలేదు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన మండే వస్తాడు. ఈ వారం 10 రోజులు లోపల పెట్టావుగా, అనుభవిస్తావు, ఖచ్చితంగా అనుభవిస్తావు, దానిలో ఏమీ సందేహం లేదు. కొమ్మినేని శ్రీనివాస్ ఏమన్నా క్రిమినలా చెప్పండి, నాకు అర్థం కాలేదు. నిన్ను బొగిన రోజులు కూడా ఉన్నాయి. నిన్నంటే నిన్ను కాదులే, నువ్వు ఇప్పుడు బొట్ల, మీ నాన్న బొగిన రోజులు ఉన్నాయి. ఈనాడులో పనిచేశాడు, ఆంధ్రజ్యోతిలో పనిచేశాడు. తీసుకెళ్ళి 70 ఏళ్ల వయసులో ఉన్నటువంటి ఒక జర్నలిస్టుని, సీనియర్ జర్నలిస్ట్ని తీసుకొచ్చి గుంటూరు సబ్ జైల్లో ఎన్ని వారం అయిందా? వారం రోజులు నువ్వు బంధించావే, భగవంతుడు లేడు, దీనికి మూల్యం చెల్లించవు. మీ నాన్న చెల్లిస్తే మీ నాన్న చెల్లిస్తాడు, మీ నాన్న చెల్లించకపోతే నువ్వు చెల్లిస్తావు. లెక్క మాత్రం ఖాయం, ఖాతాలో పడింది, దానిలో ఏమీ సందేహం లేదు. దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తున్నారు, పోలీసులను అడ్డం పెట్టుకుని దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తున్నారు. శాశ్వతంగా మీ దగ్గరే అధికారం ఉంటుందని భ్రమిస్తున్నారు, దానికి అనుభవిస్తారు.
శాపాలు పెడుతున్నారా ఏంటి?
శాపాలు కాదు, వాస్తవాలు పెడుతున్నాం. శాపాలు పెడతారా? శాపాలు పెడితే అవుతాయా? అధికారం లేని వాళ్ళు మేము శాపాలు పెడితే మా శాపాలు ఎవడింటాడు? భవిష్యత్తు నిర్ణయిస్తుంది. శాపాలు పెట్టడానికి మేమన్నా మాంత్రికులమా? మా దగ్గర శక్తి ఉందా?
భవిష్యవాణి చెప్తుంటారండి. భవిష్యవాణి మీకు తెలియదు, అందులో శాపాలు.